అనంగనంగనంగనంగా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారట. అయితే వాళ్ళు మంచిగా కలిసి ఉండేటోళ్ళట. వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగా ఉండేదట. తోటి కోడళ్ళు కానీ పిల్లలు కానీ అన్నదమ్ములు కానీ మంచిగా ఉండేటోళ్ళట. ఆ ఊర్లో కూడా వీళ్ళు ఆదర్శమట అందరికీ. చూసినావు వాళ్ళ అన్నదమ్ములు ఎంత మంచిగా ఉంటున్నారు, మనం కూడా అట్లుండాలి అని ఊరంతా అనుకునేటోళ్ళు. కొంతకాలం గడిచింది. గడిచిన తర్వాత వాళ్లకు మెల్లమెల్లగా విభేదాలు స్టార్ట్ అయ్యాయి. ఆస్తుల దగ్గరనో, భార్యల దగ్గరనో, పిల్లల దగ్గరనో ఎక్కడనో చిన్న గొడవ వచ్చి అది పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా రాసుకొని రాసుకొని పెద్దగా అయిందట గొడవ. ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోకుండా అయిపోయినారు. ఊరంతా బాధపడుతుండట, అయ్యో వీళ్ళు ఇట్లా అయ్యిండ్రు, మేము మనమంతా వీళ్ళనే ఆదర్శంగా తీసుకున్నాము, ఇప్పుడు మన పిల్లలు కూడా చూసినావు వాళ్ళే కొట్లాడుకుంటుండ్రు, మాకేంది మీరు మాకు చెప్పొద్దు అని అంటారో ఏమో రేపు భవిష్యత్తులో అని ఊరంతా బాధపడుతుండట. కొంతకాలం గడిచింది. గడిచిన తర్వాత తమ్ముడు ఏం చేసిండట, వీళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లుకు మధ్యలో ఒక చిన్నగా దా ఖాళీ స్థలం ఉన్నదట. ఖాళీ స్థలం అంటే తమ్ముడు ఏం చేసిండట, ఈ ఖాళీ స్థలం ఉండే వరకు పిల్లలు ఇటు వస్తుండ్రు, పిల్లలు అటు పోతున్నారు, మేము ఎంత మొహాలు చూసుకోకుండా ఉన్నా కూడా పిల్లలు ఎప్పుడో ఒకసారి కలుస్తారో ఏమో రేపు భవిష్యత్తులో, ఎందుకు కలవాలి, ఏం అక్కర్లేదు అని చెప్పేసి ఏం చేసిండట, పెద్దగా ఒక చిన్నగా చెరువులా కుంటలాగా తోడిచ్చిండట. తోడిచ్చినాక ఇక వర్షం వస్తుంది కదా, వర్షం నీళ్ళన్నీ అందులో ఆ కుంటలో పడ్డాయి. ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు రాకుండా అయిపోయినారు. వీళ్ళింటికి వాళ్ళింటికి మధ్యలో పెద్ద కుంట తోడిస్తే అందులో వర్షం వచ్చింది, నీళ్ళు పడ్డాయి. ఇక కొంత కొంత కొంతకాలం ఉంటుంది, అయినా గుంతలో దిగిపోతారా, పిల్లలు పోరు ఆడోళ్ళు పోరు, ఇక మొగోళ్ళ ముఖాలే చూసుకుంటలేరు. తోడిచ్చిండు. తోడిచ్చిన తర్వాత తమ్ముడే గట్ల తోడిచ్చిండు, వాడి ముఖం నా ముఖం వాళ్ళకోళ్ళు చూసుకోవద్దని, ఒకళ్ళకొకళ్ళు ఇంటికి రావద్దని వాడు అట్లా తోడిచ్చిండు, నేనేం చేయాలి దీనికి ఆలోచన అని అనుకున్నాడు. అనుకొని ఆలోచించి ఏం చేసిండట, ఒక ఆయనను పిలిచిండట. పిలిచి, రే మా తమ్ముడు అక్కడ గుంత తోడిచ్చిండు, మేము అటు పోవద్దు వాళ్ళు ఇటు రావద్దని అట్లా తోడిచ్చిండు, ఎప్పుడన్నా ఒకసారి కనబడతాం కదా, కనబడకుండా చేద్దామని వాడు అట్లా చేసిండు, వానికన్నా ఎక్కువ మనం ఏదన్నా చేయాలి, వాడు అట్లా చేసిండు కదా వానికన్నా ఎక్కువ మనం ఇంకేదన్నా చేయాలి అని ఏం చేసిండట, నా ఇంటి చుట్టూ కంచెవాదు, ఒకవేళ నీళ్లు పోయినా కూడా వాళ్ళు ఎవరిటి రాకుండా, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భవన్ భార్య కానీ నా ఇంటి దిక్కు రాకుండా మొత్తం ముండ్ల కంచెవాతురా అని చెప్పిండట. చెప్పంగానే సరే అన్నాడట ఆయన. అయిపోయింది. ఇక రాత్రి అయింది. అయ్యా నేను ఈ రాత్రిపూట నేను పని చేస్తాను, నాకు ప్రొద్దున వేరే పని ఉన్నది, నాకు ఒక దీపం ఇప్పియండి, ఆ సామాన్ తిప్పియండి అనగానే టకా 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 కంచెకు కావాల్సినవి ముండ్ల కంపలు, తీగలు, తలుపలు, ఓ దీపం ఇవి ఇప్పించిండట. సరేనయ్యా నేను ఇద్దరిని తోలుకొని వచ్చుకుంటా, నేను చేస్తా, మీరు వండుకోపండి హాయిగా అన్నాడు. సరే అని చెప్పి అన్న పోయి అన్న వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి తెలియదు, అన్నకు ఒక్కడికే తెలిసి విషయం. పోయి వాడుకు తిన్నారు, పన్నారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఇక వాడేమో గుంత తోడిచ్చిండు, ఇటటు రాకుండా నేను నా ఇంటి చుట్టూ కంచెనే వాతుకున్నా, ముండ్ల కంచె. నీళ్ళు ఇంకిన్నాడు వాళ్ళు పొరపాటున వచ్చినా కూడా ముండ్లన్నీ వాళ్ళకి తాకుతాయి, వాళ్ళు ఇటు రారు, మనం అటు పోం, మా పిల్లలు కూడా అటు పోరు భయానికి. నిమ్మలం అయిపోయింది నాకు అనుకొని హాయిగా నిద్ర లేచిండు. లేచి ఒకసారి చూద్దాం బయటకు అని చెప్పి వచ్చి చూసిండట. చూస్తే ఇంటి చుట్టూ కంచె లేదట, కంచె లేదు. ఆ గుంత దిక్కు చూసిండట, ఆ గుంత మీద వంతెన ఉన్నదట. వాళ్ళ ఇంటికి, అన్న ఇంటికి, తమ్ముని ఇంటికి వంతెన కట్టి ఉన్నదట. ఆ పని నేను పిలిచిండట. పిలిచి కోపడ్డాడట, నేనేం చెప్పిండ్రా, నువ్వేం చేసినావు? అయితే ఈలోపు ఏమైందట, తెల్లవారింది, లేచిండు అన్న, లేచిండు. లేచి అటు చూ చూద్దామని చూసిండు. చూసే వరకు ఇంటి చుట్టూ కంచె లేదు, కంచె లేదు, వంతెన ఉన్నది. అన్నేమనుకున్నట, అయ్యో నా తమ్ముడు తప్పు చేసినా అనుకొని తన ఇంటికి నా ఇంటికి వంతెన వేసిండేమో, వాడు ఎంత మంచోడు, మొదలు గుంత తోడిచ్చినా రావద్దనుకున్నా కూడా ఇప్పుడు వంతెన వేసిండు, వాడు ఎంత మంచోడు అనుకొని ఆయన వంతెన ఎక్కబోతున్నాడు. తమ్ముడేమనుకుండట, అబ్బా మా అన్ననే నేను గుంత తోడిచ్చినా కూడా తప్పు పట్టకుండా నన్ను చూడాలని చెప్పి నా మీద ప్రేమతోటి మా అన్న నా నా మీద ప్రేమతోటి వంతెన వేసిండు, నేను మా అన్న దగ్గరకు పోవాలి అని చెప్పి ఆయన తమ్ముడు వంతెన ఎక్కిండట. ఇటు అన్న ఎక్కిండు, అటు తమ్ముడు ఎక్కిండు. ఇద్దరు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటాడు. చూసుకొని దగ్గరకు వచ్చిండట. దగ్గరకు వచ్చి గట్టిగా ఆలించుకొని, అన్నా తప్పైందని తమ్ముడు అన్నాడట. అరే నీ తప్పేముందిరా, మనకు లొల్లులు అట్లయినాయి కాబట్టి నువ్వు అట్లా చేసినావు, ఇప్పుడు నువ్వే మారి మళ్ళీ వంతెన వేసినావు అని తమ్ముడు అన్నాడట. అనగానే అయ్యో అన్న నేను వేయలేదు, నువ్వే వేసినావు అనుకొని నేను అనుకుంటున్నా అని తమ్ముడు అన్నాడట. ఇంతట్లాగా ఊరు జనం వచ్చిండట. ఊరు జనం వచ్చి ఆ పనైనా కూడా వచ్చిండట. వచ్చి అయ్యా అయ్యా మీరిద్దరు వేయలేదు, మేమే వేసినాం, మీరు ఎప్పటికీ కలిసి ఉన్నారు, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేమందరం మంచిగా ఉన్నాం, మా పిల్లలకు కూడా మేము మీలాగా ఉండాలని మేము చెప్పుకునేటోళ్ళం, రామలక్ష్మణుడు ఎట్లున్నారో మీరు అట్లున్నారని చెప్పి మేము ఊరంతా మా పిల్లలందరికీ మేము చెప్పుకుంటోళ్ళం. పర ఊరోళ్ళు కూడా ఎందరో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నారు. అట్లాంటిది మీరు కొట్లాటలు పెట్టుకొని ఇట్లా గుంతలు తోడిచ్చి కంచెలు వాతుకొని ఓ ఇంటికోళ్ళు రాకుండా ఉంటే మా పిల్లలు చెడిపోరా రేపు భవిష్యత్తులో.
అందరు ఖరాబ్ అవుతారు. అయ్యా మీరు మంచుకుంటే మేమంతా మంచుకుంటాం, మీరు ఊరు పెద్దలు, మీరే ఇట్లా చేస్తే మేము ఇట్లా చేయాలి అని ఊరందరూ అన్నారు. అనగానే అప్పుడు అన్న తమ్ముడు ముఖం చూసుకొని, అరే మనం కలిసి ఉండాలిరా, మన ఆదర్శంగా తీసుకొని అందరు మంచుకున్నారు, మనం పిచ్చి పనులు మనం చేయకూడదు, మనము మన కుటుంబాలు మంచిగా ఉండాలి, ఈ గుంత ఉండని గుంత మీద వంతెన ఉండని, పిల్లలు ఆడుకోవడానికి అవుతుంది, వర్షం పడ్డా కూడా నీరు నిలుస్తుంది, రేపు ఊరు జనానికి కూడా నీరు అవసరం ఉంటుంది, మనకు కూడా నీరు అవసరం ఉంటుంది, వంతెన కూడా బాగుంది ఉండని అని చెప్పి ఆ వేసినయనకు ఆ ఊరందరికీ కృతజ్ఞతలు తెలిపి ఆ వేసినయనకు కూడా పనుల పై చెప్పినట ఈ ఇద్దరిండ్ల వాళ్ళు. కథ కంచికి మనం ఇంటికి.